Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలైనటువంటి kalvakuntla kavitha, మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారాల పట్టి. సరే, ఎందుకు ఇప్పుడు kavitha గురించి మాట్లాడుకోవడం అంటే ప్రస్తుతం తెలంగాణలో సంచలనాత్మకంగా ఉన్నటువంటి విషయాలన్నీ తన చుట్టూనే తిరుగుతున్నాయి. ముఖ్యంగా లేఖ రాయడం, కేసీఆర్కి రాసినటువంటి లేఖ, ఆ లేఖలో ప్లీనరీకి సంబంధించింది ఆవిర్భావ దినోత్సవం చేశారు. ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ వేడుకలు. భారత రాష్ట్ర సమితి ఉరఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టి ప్రజాక్షేత్రంలో పోరాడుతూ పాతికేళ్ల ప్రస్థానం పూర్తి చేసుకున్న సందర్భంగా జరిగినటువంటి సభలో కనీసం భారతీయ జనతా పార్టీని రెండు నిమిషాలు కూడా విమర్శించలేదు అంటూ ఆ లేఖలో ఉన్నటువంటి సారాంశం ఇవన్నీ కూడా చూసాం. అయితే ఈ ఈ లేఖ తర్వాత ఇప్పటివరకు ఎన్నో లేఖలు రాశారు, లేదంటే ఫోన్లో మాట్లాడుకుని ఉండొచ్చు, వ్యక్తిగతంగా భేటీ అయ్యి అనేక విషయాలు చర్చించుకుని ఉండొచ్చు. కానీ లేఖ ఇప్పుడే రాయాల్సినటువంటి అవసరం ఏంటి అనే దాని మీదే ప్రధానంగా చర్చ జరుగుతుంది. అలాగే కొత్త పార్టీ పెట్టబోతున్నారు అనేటువంటిది కూడా బయటకు వస్తున్నటువంటి అంశం. అది పార్టీ ఏ విధంగా పెడతారు, ఏమైనా రిజిస్టర్ చేశారా అన్నటువంటి వివరాలు అయితే ఇంకా మనకి బయటికి రాలేదు. కానీ kavitha మాత్రం బీఆర్ఎస్ పార్టీలో నాయకత్వం అంటే కేవలం కేసీఆర్ మాత్రమే, ఇంకెవరు నాయకులు లేరు అని కుండబద్దలు కొట్టేశారు. అలాగే చుట్టుపక్కలందరూ దొంగలే ఉన్నారు, కేసీఆర్ మాత్రమే నాయకుడు అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ చూసిన దాని మీద ఎవరు కూడా ఇప్పటివరకు సరైనటువంటి కౌంటర్ ఇవ్వడం కాదు కదా, కనీసం రెస్పాన్స్ కూడా అవ్వాల, ఇంక్లూడింగ్ కేసీఆర్తో సహా. అయితే తన రాజకీయ ప్రస్థానం అంటే ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారి ప్రస్థానం ఏ విధంగా సాగిందో, అంటే అన్న సీఎం అయిన తర్వాత, అన్న సీఎం అవ్వడం కోసం కష్టపడిన తర్వాత ఏ విధంగా ఆస్తి పంపకాల దగ్గర నుంచి మొదలుపెట్టి రాజకీయంగా ఏ విధంగా షర్మిలని అణగదొక్కేశారో జగన్మోహన్ రెడ్డి, అదే విధంగా ఇక్కడ తనకి కూడా అవుతుందేమో. ఇప్పుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటికీ కూడా పార్టీలో సరైనటువంటి ప్రాతినిధ్యం అనేది ఆయనకి, ప్రాతినిధ్యం ఇన్ the sense కేసీఆర్తో సమానంగా నాయకులందరూ కూడా ఆయనతో లేకపోవడం, కేవలం ఆయనకి కావాల్సినటువంటి వాళ్ళని మాత్రమే అంటగాగుతూ పక్కన పెట్టుకుంటూ ఇవన్నీ చేస్తూ ఉండడం, అలాగే హరీష్ రావుతో ఉన్నటువంటి విభేదాలు ఏ విధంగా బయటపడ్డాయి అనేది చూసాం. అలాగే దాన్ని కవర్ చేసుకోవడానికి వెళ్ళి గంట గంటన్నర సేపు మాట్లాడి రావడం ఇదంతా అయింది. అలాగే కేటీఆర్ నాయకత్వాన్ని నేను కూడా సమర్థిస్తాను అంటూ ఆయన కూడా మాట్లాడడం, kavitha ఊసు అనేది ఎక్కడ ఆ మీటింగుల్లో రాకపోవడం, వీటన్నిటి నేపథ్యంలో kavitha నిర్ణయం తీసేసుకున్నారు, ఆల్రెడీ కొత్త పార్టీ పెట్టబోతున్నారు అనేటువంటిది చాలామంది అంటున్నారు. ఈ నేపథ్యంలో మరి kavitha భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది, అలాగే కొత్త పార్టీ పెట్టడానికి అడ్డంకులు పెడుతున్నది ఎవరు? చాలామంది బయట మాట్లాడేది కేటీఆర్ అడ్డుపడుతున్నారు, ఆల్రెడీ చూసాం కదా ఒక కుటుంబంలో ఏం జరిగింది అనేది, మన దాంట్లో కూడా అది అవసరమా, నిన్ను ప్రమోట్ చేయాలంటే నేను ఎంపీగా పంపిస్తామని ముందే చెప్పాం కదా, ఎంపీ ఓడిపోయావు కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చారు వెంటనే, అదైపోయింది. తర్వాత వచ్చేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఎంపీ చేయడమా లేదా స్టేట్లో ఉంచడం అనేది నిర్ణయం తీసుకుంటా అన్నాం కదా అని గతంలో మాట్లాడారు అని, ఆ తర్వాత జరిగినటువంటి చర్చల తర్వాత kavitha స్వరం కూడా మారింది అని, కానీ ఎక్కడో ఒక అపనమ్మకంతో ఇక వచ్చేసారి కేసీఆర్ సీఎంగా ఉండరు, కేటీఆర్ సీఎం అవుతారని టీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ఫిక్స్ అయిపోయిన నేపథ్యంలో తన ప్రస్థానం ఏ విధంగా ఉండబోతోంది, తనకి పార్టీలో ఎంతవరకు ప్రాతినిధ్యం ఉంటుందో దాని మీద కవితకి కాస్త డౌట్ ఉండడంతో కొత్త పార్టీ పెట్టుకుందాం, ఇక అవసరం లేదు అనేటువంటి విధంగా ఆవిడ కార్యాచరణ ఉండబోతోంది అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్న నేపథ్యంలో కేసీఆర్ కూడా ఇక పార్టీకి రాజీనామా చేయడమా, లేదంటే గౌరవ అధ్యక్షుడిగా ఉండి అటు కవిత పార్టీకి కావచ్చు, లేదంటే కే బీఆర్ఎస్కి కావచ్చు, రెండింటికి కూడా గౌరవ అధ్యక్షుడిగా ఉండి జోడు పడవల ప్రయాణం సాగిస్తూ వెళ్లాల్సిందే, ఇద్దరికీ ప్రాధాన్యత ఇవ్వాల్సిందే అనేటువంటి విధంగా కార్యాచరణ చేస్తారా అనే దాని మీద చాలామంది వ్యాఖ్యానం చేశారు. అయితే సరికొత్తగా బయటకు వస్తున్నటువంటి అంశం ఏంటంటే కవిత గారి తల్లి కేసీఆర్ సతీమణి అడ్డుపడుతున్నారు, కవిత పార్టీ పెట్టకుండా ఆవిడే నచ్చ చెప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంట్లో ఎందుకమ్మా చిచ్చు పెట్టుకోవడం, ఉన్న కుటుంబం అంతా మనవాళ్లే, మనమే కదా, ఎందుకు నువ్వు ఇప్పుడు కొత్తగా కుంపటి పెట్టుకోవడం అవసరం లేదు, ఇదంతా కూడా పార్టీలో నీకున్నటువంటి ప్రాధాన్యత అందరికీ తెలిసిందే, సో దాని మీద నువ్వు అనుమానపడక్కర్లేదు అంటూ కూడా ఆవిడ కవితకి నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఒక స్పష్టమైనటువంటి హామీ కేసీఆర్ నుంచి కేటీఆర్ నుంచి కూడా కవితకి పార్టీలో ఎటువంటి ప్రాధాన్యత లభించబోతోంది, ఎటువంటి రోల్ ఇవ్వబోతున్నారు అనే దానికి ఒక స్పష్టమైన హామీ కూడా ఆవిడ ఇప్పించబోతున్నారు అన్నటువంటి వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. మరి ఇంత జరుగుతున్న నేపథ్యంలో కేసీఆర్ కావచ్చు, లేదంటే పార్టీ శ్రేణులు ఎవరైనా సరే ఎవరూ కూడా కవితకి సంబంధించినటువంటి మాటలు మాట్లాడలేదు. అలాగే ఈ లేఖని లీక్ చేసింది ఎవరు? కొంతమంది ఏమో కవితే ఇదంతా కావాలని లీక్ చేసింది అంటే లేదు, కవిత తన తండ్రికి లేఖ రాయడం అయిపోయింది, కేసీఆర్ చదవడం అయింది, దాన్ని కేటీఆరే లీక్ చేయించారు బయటికి, ఇదిగో కవిత ఈ విధంగా చేస్తుంది, బ్లాక్మెయిల్ చేస్తుంది, పార్టీకి సంబంధించి ఇలా మాట్లాడుతుంది అని ఆయనే లీక్ చేయించారు అని, కొంతమంది ఏమో హరీష్ రావు లీక్ చేయించారు అని, లేదు కేటీఆర్ మద్దతుదారులు ఇదంతా అక్కడ చేశారు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని, చిలవలు పలవలుగా అయితే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వర్షన్ అనేది మాట్లాడుతున్నారు. బట్ ఫ్యాక్ట్ వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఒక కుటుంబం, పెద్ద రాజకీయ కుటుంబం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఏం జరుగుతుంది, ముఖ్యంగా షర్మిల వర్సెస్ వైఎస్ జగన్ ఏం జరుగుతుందో చూసిన తర్వాత కూడా అటువంటి సాహసం కవిత కానీ కేటీఆర్ కానీ చేస్తారా, అనవసరం అదంతా కూడా. ఇప్పటివరకు దాదాపు పాతికేళ్ల ప్రస్థానం ఉంది పార్టీకి, ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి కాబట్టి కలిసే ఉండాలి అనేటువంటి ఆలోచనతోటే ముందుకు వెళ్తారు అనేటువంటి ఒక సమాచారం కూడా తెలుస్తోంది. మరి ఏదేమైనప్పటికీ సరైనటువంటి ప్రాతినిధ్యం దక్కకపోతే కవిత పార్టీ పెట్టడం మాత్రం గ్యారంటీ అనేది పార్టీ శ్రేణులు చెప్తున్నారు. అలాగే కార్యక్రమం కూడా తను ఎటువంటి ధర్నాలకు పిలుపునిచ్చినా ఏం చేసినా, ముఖ్యంగా ఎక్కడ కవిత కోపం వచ్చిందంటే కేసీఆర్కి కాళేశ్వరం విచారణ మీద నోటీసులు ఇచ్చిన దగ్గర కనీసం పార్టీ శ్రేణులు ధర్నాకి వెళ్ళడం కావచ్చు, లేదంటే దాని మీద ఆందోళన చేయడం కావచ్చు, ఎటువంటిది చేయలేదు. అలాగే కేటీఆర్కి నోటీసులు ఇచ్చినప్పుడు మాత్రం ధర్నాలకి దిగారు. అంటే కేసీఆర్ని కావాలనే పార్టీలో వెనక్కి నెడుతున్నారా అలాగే అప్పట్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత బాత్రూంలో కాలు జారి పడిపోయారు కేసీఆర్ అనేదానికి దాని మీద కూడా కొన్ని ఊహాగానాలు వచ్చాయి. లేదు, కేసీఆర్ మీద దాడి జరిగింది కాబట్టే ఆ తుంటి ఎముక విరిగింది అన్నటువంటి ఆరోపణలు, అనేక అనుమానాలు కూడా చాలామంది అప్పట్లో వ్యక్తం చేశారు. సో ఈ నేపథ్యంలోనే పార్టీలో ఎవరి స్థానం ఏంటి అనేది కేసీఆర్ త్వరలో డిసైడ్ చేస్తారు. ఆ డిసైడ్ చేసేటువంటి క్రమంలో ప్రాధాన్యత ఉంటే మాత్రం ఖచ్చితంగా పార్టీలో కొనసాగడం, లేదంటే జాగృతి పేరుతోటే ఇప్పటికే ఆందోళనలు ఇవన్నీ నిర్వహిస్తున్న కవిత సొంతగా పార్టీని ఫామ్ చేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఆవిడ తల్లిగారే ఆపుతున్నారు కవితని అనేది మాత్రం అందుతున్నటువంటి సమాచారం. మరి కూలిపోయిన ఒక కుటుంబాన్ని చూసైనా సరే నీతి తెలుసుకొని పని చేసుకుంటారా కలిసి, లేదు వాళ్ళు కూడా విడిపోయి ఎవరి కుంపటి వాళ్ళు పెట్టుకుంటారా తెలంగాణ సమాజంలో ఇక డిసైడ్ అవ్వాల్సి ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? కవిత కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉందా, లేదు కేటీఆర్ తోటే ప్రయాణం సాగిస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.